ఏం ఉత్సాహం అండి, పనికి మళ్ళీ ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఇరవై కిలోల కర్రలు అనుకుని మాకునేమన్నా గొర్రె పట్టుకపోన్నాడు.
పాటే పాటే పాటేలా పాటేలా నీ దండ నీ కాలు మొక్తా.
ఓ గొర్రె
ఉరకరాదు ఉరకరాదు ఉరకరాక నీ కాలు మొక్తా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఇక పాటే కట్టు. ఉరికచ్చినాయి ముంగడి గొర్రు ఆగలేవు ఆగలేవు ముంగడి గొర్రు ఆగలేవు.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఆగ ఆగాక నీ దయా నీ దయా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఓకే ఫ్రెండ్స్, మరి మా పాత దోస్తు మేము ఛానల్ పెట్టినాక ఆరో వీడియో ఏడో వీడియో వెనుక ఇతనిదే ఆ వీడియో, మా బాబాయిదే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
కానీ ఎంతవరకు వైరల్ అయిందంటే అది అంతవరకు వైరల్ అయింది.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
టాప్ వీడియో అంటే అదే వీడియో. ఈయన ఒక కామెడీ చేసిండు, ఆ కామెడీ వెనుక చాలా వైరల్ అయిన వీడియో అంటే టాప్ వీడియో అంటే అదే వీడియో.
సరే సర్లే. ఇది పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు.
కానీ అనుకోకుండా చేసి పెట్టినాం ఆ వీడియోను.
చిటికలే.
యాక్టింగ్ తోటి అయితే మాత్రం మాకు జా చాలా వరకు కంఫర్ట్గా అయింది. కానీ ఈయన మాత్రము ఏమో చెప్పాలని అనుకుంటుండు, దానికి కొంచెం చూడండి, ఇక అడగండి.
హలో ఫ్రెండ్స్, బాయ్. మీకు అందరికీ నా నమస్కారాలు. నాకు జర కొంచెము నోరు జర తత్త తత్త పోతుంది, ఏం తప్పేం పట్టుకోకండి.
సార్, నువ్వు చిన్న పిల్లవాడు కాబట్టి చెప్తున్నాను.
చూడండి ఛానల్ తీస్తాం, అప్పుడప్పుడు తీస్తా. నాకు ఎందుకంటే ఇన్ని జీవాలు ఉన్నాయి, ఆ జీవాల కాడికి పోతా చేత జర కుంటుకుంటా బిడ్డుకుంటా.
నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
ఇవి మీకు తెలిసే కదా, కుంటూ అవి ముందు కూడా కుంటే గదే మోకాలు నొప్పులు గవి ఇవి ఉంటాయి మాకు.
చదువుకునే వాళ్ళు అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యపయ్య ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
ఇక ఇక అంతే తప్ప ఇంకేముంటాయి ఉండయి.
కానీ వినవే, గుద్ద గుద్ద బలిసి కొట్టుకుంటున్నావురా.
చూడండి తప్పనిసరి చూడండి, చూసి గడి గడికి ఒక గంట కుట్టండి, చూడండి. నాకు ఆనరాదు. సరే thanks మీకు అందరికీ శనాతులు అయ్యా.
అవను
ఏమైతే ఏడికి దుక్కుతున్నావు బాయిలా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్లో ఇదే చూడటం.
ఏం చేయమంటావురా? వాళ్ళు తిండి పెడతలేరు, మన పెడతలేరు. ఈ గొర్రె ఈ గొర్రెతోడు ఉరుకులాడు ఉన్నది ఇటు అటు.
తిండి అడిగి పెడతలేరు నీకు.
అడుగురా ఒకసారి, ఓ చిన్న అడుగురా.
ఓలని అడగమాటావు?
నువ్వు కొడుకులు అరే కొడుకులు
ఓ నీ అవ్వ, నీ తిండి పెడతలేరా నీకు?
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ
ఏ అద్దు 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 అద్దు.
నూకుతున్నారా నన్ను?
తగ్గాలో తెలిసినోడు గొప్ప.
అరే నీ అవ్వ నీకు నీ కారు నేను పదివేలు ఇస్తా కానీ పడక పడక.
నీ ఏమన్నా పదివేల ఇయ్యమంటున్నా. కడుపు కడుపు పెట్టండి ఎందుకురా?
ఎవరి తింటా మరి ఎట్లా చేస్తావు మరి? ఇక నేను పెడతా తీయు, ఆ నిలబడితే నేను ఇగో.
ఈ కడుపు తోలు పెట్టాలరా? నువ్వు పెడతలేరా?
అరే బాబు అయ్యా ఇగో నేను చెప్పింది నేను, వాళ్ళు పెట్టకపోతే నేను నడుపుతా
ఎలా కనిపిస్తానురా నీకు?
ఏం ఉత్సాహం అండి, పనికి మళ్ళీ ఉత్సాహం.
నిన్ను. నువ్వు చేసిన కష్టం నాకు ఇయ్యు.
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
ఓలు రా, ఓలు నడిపేటోళ్ళు కొడుకులు
నేను
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
నడుపుతా.
నేను నడుపుతా నేను.
ఇవాళ రూపాయి ఇయ్యరు. కల్లాదామంటే ఏమైందిరా నీకు? పుట్టుకుంటా పుట్టుకుంటా కైకిలు ఓరంటావు. నువ్వు ఇస్తారా నాకు పైసలు?
మరి ఓలిస్తారు ఇప్పుడు, ఓలిస్తే తింటున్నావు, ఏడ చేస్తున్నావు కష్టము?
ఓలు ఇస్తారా? నా కష్టం చేసుకుంటున్నా. ఇంకా ఉంటారు ఇక
ఒరే అద్దు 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 బాబు బాబు బాబు, ఏ అద్దు అద్దు, అది బాయి బాయి పెద్ద బాయి మళ్ళా.
అన్నం పెడతారు ఇక.
ఏ అద్దు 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 అద్దు, ఇట్రా ఇట్రా ఇట్రా.
అన్నం పెడతాయి
ఎందుకు ఎందుకు పుడతారో కూడా
ఈ జన్మ ముందు ఎందుకురా?
ఏమైంది జన్మకు?
తెలియదండి మనుషులు కొంతమంది.
నా బాధ
బంగారం అది
బేసిక్ బేసిక్
ఆడ
బతకచ్చు నీ.
సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చెప్పన్నా, చెప్పాలరా నా బాధ వాళ్ళు పట్టించుకుంటారు?
ఆ, ఆ,
తిండి పెడతలేరు, మన్ను పెడతలేరు.
చేసే మూడు
ఆ, ఆ.
యా నేను
ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
Hi friends, welcome to my channel.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావు.
చూసిరా మా పాత దోస్తు first first వీడియో ఈయనదే.
basic basic sense ఉండదు మనుషుల దగ్గర.
ఏక్ నంబరు.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
అంటే ఫస్ట్ అంటే నాలుగు ఐదు వీడియోల తర్వాత ఈయనదే వీడియో. పాపులర్ వీడియో అంటే ఈయనదే. ఈయన నాకు చిన్న అవుతాడు, కానీ పాపులర్ వీడియో అంటే మూడు నెలల తొంభై వేల వ్యూస్ వచ్చేసింది ఆ ఒక్క వీడియోకు.
నీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
కానీ ఈయన చేసిన దాంట్లో మీకు ఏం నచ్చిందో ఏం నచ్చలేదో మాకు తెలియదు.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
కానీ ఎంత వ్యూస్ వచ్చిందంటే టాప్ వీడియో అంటే మాకు అదే.
సరే సర్లే.
వైరల్ అయిన వీడియో అంటే చాలా వరకు అదే వీడియో.
పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు.
అనుకోకుండా చేసి పెట్టినాము ఆ వీడియోని, చాలా వరకు పోయింది.
చిటికలే.
పోయింది.
కొంతమంది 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 కూడా చూశారు దానికి.
ఈడు నా కొడుకు.
చాలా దోస్త్ అంటే ఫస్ట్ నేను ఛానల్ పెట్టినాక ఐదో వీడియో ఆరో వీడియో తర్వాత ఈయనదే ఆ వీడియో, అదే పాపులర్ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొంచెం మా వీడియో కింద గంట ఉంటుంది, ఆ గంట నొక్కి కొంచెం సపోర్ట్
సార్, నువ్వు చిన్న పిల్లవాడు కాబట్టి చెప్తున్నాను.
గంట నొత్తుర్రి, గంట నొత్తుర్రి, గంట నొత్తుర్రి, గంట నొత్తి చూడు.
చేయాలని కోరుకుంటాము. మరి మా మా బాబు చెప్తుండే ఏనూరు ఇక.